మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మరొక్క నూతన దినాన్ని మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఈ విధంగా దేవుని వాక్యాన్ని వినడానికి ప్రభు మనకు చక్కని అవకాశం అనుగ్రహించాడు. కాబట్టి ఈ అవకాశాన్ని ఏమాత్రం కూడా జార విడుచుకోకుండా జాగ్రత్తగా యుగాంత దినాల్లో మనం ఏ విధంగా జీవించాలనో, మనం ఈ లోకం విడిచిన తర్వాత క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం ప్రత్యక్షమవుతాం కాబట్టి అక్కడ ఏ విధంగా లెక్క అప్పగించాలనో ఈ విషయాల గురించి చాలా క్లుప్తంగా మాట్లాడుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఏమాత్రం మిస్ చేయకుండా అందరూ కూడా దయచేసి వాక్యము మొదటి నుంచి చివరి వరకు విని ఆశీర్వదించబడాలని, సరిచేయబడాలని, సర్దిద్దుకోవాలని ప్రేమతో నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎంతో ప్రయాసతో ఈ కార్యక్రమాలు మేము చేస్తున్నాం కాబట్టి దేవునికే మహిమ కలిగినట్లుగా మీరు భావించాలా. మా కోసం కూడా ప్రార్థన చేయండి. ఇంకా మరిన్ని విషయాలు దేవుడు బయలుపరుచున్నట్లుగా మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. రండి, ఈ దినమున విశ్వాసులకు తీర్పు క్రీస్తు న్యాయపీఠం ఎదుట అనే అంశం మీద ఈ దినము ఏడవ అంశాన్ని మనం విందాం. ఈ ఏడవ అంశము ఏమిటంటే విశ్వాసి చేసిన దుష్కార్యాలు, విశ్వాసి చేసిన దుష్కార్యాలు అతడు పశ్చాత్తాపము చెందిన దాన్ని బట్టి శాశ్వత శిక్షకు సంబంధించినంత వరకు క్షమించబడ్డాయి. మనము చెప్పుకున్న మాట ప్రకారంగా రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో రాయబడిన మాట చదువుతాను ఒకసారి. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము మొదటి వచనంలో రాయబడిన మాట మనం చూడగా అక్కడ ఇలా రాయబడి ఉంటుంది.
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదని పౌలు భక్తుడు చెప్పాడు.
ఏ శిక్షా విధియు లేదు.
చిన్న మాట ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. చదవబడిన లేఖన భాగం దీవించండి, చదువుతున్నటువంటి లేఖన భాగాలు దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడమని, విశ్వాసికి ఆదరణ కలిగించే మాటలు, పాపికి రక్షణ కలిగించే మాటలు బోధించమని యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు సోదరి సోదరులారా, వాక్యం చెబుతున్నట్టుగా విశ్వాసి చేసిన దుష్కార్యములు అనే ఏడో మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయితే పరిహారానికి సంబంధించినంత వరకు వాటిని లెక్కలోకి తీసుకోవడం జరుగుతుంది. అన్యాయము చేసిన వానికి తను అన్యాయము చేసిన వానికి తాను చేసిన అన్యాయము కొలది మరలా లభించును, మరలా లభించు. ఈ చేత చేస్తే ఈ చేత వస్తుందంటారు, అవునా? కత్తి పట్టుకున్నవాడు కత్తి చేతనే మరణించును అనే మాట. అందుకోసమే వాక్యం చెప్తుంది ఏమిటంటే, అన్యాయము చేసిన వానికి తాను చేసిన అన్యాయము కొలది మరలా లభించును. పక్షపాతం ఉండదు, పక్షపాతం ఉండదు. నువ్వు ఏం చేసినావో దాన్నే పొందుతావు. నువ్వు ఏది విత్తినావో అదే పంట కోస్తావు, అదే పంట కోస్తావు అని దేవుని వాక్యం చెబుతుంది. రండి వాక్యం చదువుకుందాం. కొలస్సీలకు రాసిన పత్రిక మూడు ఇరవై ఐదు వచనం. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము చదవాలి. మూడు ఇరవై ఐదు వచనములో రాయబడిన మాట చూస్తారా?
అన్యాయం చేసిన వానికి తాను చేసిన అన్యాయము కొలది
తాను చేసిన అన్యాయము కొలది మరలా లభించును, పక్షపాతముండదు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది కదా.
మరలా లభించును, పక్షపాతం ఉండదు.
అన్యాయము చేసిన వానికి తాను చేసిన అన్యాయము కొలది మరలా లభించును, పక్షపాతముండదు. ఏముండదంట? పక్షపాతం ఉండదంట, పక్షపాతం ఉండదంట. మన కుటుంబం, సంఘం, ఉద్యోగ సంబంధాలలో ఒకరి పట్ల ఒకరము చూపాల్సిన ప్రేమ, న్యాయం, ధర్మం గురించి పౌలు శ్రద్ధ వహిస్తున్నట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకుని వస్తుంది. అందుని బట్టి వీటిని వీటిని గనుక మనము తీవ్రంగా శ్రద్ధగా పరిగణిస్తే మన కుటుంబాలలో, సంఘాల్లో ఉండే ప్రేమరాహిత్యమైన అన్యాయమైన వ్యవహారశీల చాలా మట్టుకు తొలగిపోతుంది అన్నాడు. అంటే మనం ప్రేమ కలిగి జీవిస్తే, ప్రేమ కలిగి బతుకుతే కనుక చాలా మట్టుకు ఇవన్నీ తొలగిపోతాయి. ప్రేమ లేని చోటనే అన్యాయము, ప్రేమ లేని చోటనే అక్రమము, ప్రేమ లేని చోటనే మరి ఈ దుర్మార్గత అనేటువంటిది ప్రబలుతుంది అనేది జ్ఞాపకం చేశాడు పౌలు. అందును బట్టి జాగ్రత్తగా మనము జీవించు వారమై ఉండాలని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. పక్షపాతం లేకుండా దాని ఫలితాన్ని మనం అనుభవిస్తాం. ఈ విషయంలో అపరాధులై వారు దాన్ని దాన్ని మరి తీర్పు కొరకు తెలుసుకోవాలని వాక్యం చెబుతుంది. మనము దాన్ని అనుభవిస్తాం, అంతేం లేదు, దాన్ని అనుభవిస్తాం, ఫలితాన్ని అనుభవిస్తాం. ఏమిటి దాని ఫలితము? ఎలా అనుభవిస్తాం దాని ఫలితము అంటే దేవుని వాక్యమే మనకి ఇలాగా గుర్తు చేస్తుంది. నేను ఆ మాట చూ చూపిస్తాను చూడండి. ఆ ద్వితీయోపదేశకాండం పదవ అధ్యాయము పదిహేడవ వచనం. ద్వితీయోపదేశకాండం పదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చూస్తే అక్కడ దేవుని వాక్యం ఇలా చెప్తుంది.
ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు.
ఏలయనగా
ఆయనే మహాదేవుడు,
ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరమైన దేవుడు.
పరాక్రమవంతుడు, భయంకరమైన దేవుడు. ఆయన నరుల ముఖమును లక్ష్యపెట్టని వాడు,
ఆయన నరుల ముఖం లక్ష్య పెట్టని వాడు, లంచము పుచ్చుకొని వా పుచ్చుకొ పుచ్చుకొనని వాడు అనే మాట ఉంది.
లంచము పుచ్చుకొని
సరే, ఇక్కడ దేవుని వాక్యం మనకు చెప్తున్న మాట ఏమిటంటే, నీ దేవుడైన యెహోవా పరమదేవుడు, పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు. ఆయనే మహాదేవుడు అనే మాట ఉంది. ఆయనే మహాదేవుడు అంట. పరమదేవుడు పరమ ప్రభు అయి ఉన్నాడు. ఆయనే మహాదేవుడు, పరాక్రమం గలవాడు, భయంకరుడైన దేవుడు. ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టని వాడు అనుంది. ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టని వాడు, లంచం పుచ్చుకొనని వాడు. ఆయన లక్ష్య పెట్టేవాడు కాదు, లంచం పుచ్చుకునేవాడు కాదు. ఏమిటి దేవుని వాక్యం చెప్తున్న మాట? ఆయన తల్లిదండ్రులు లేని వానిని విధవరాలు విధవరాలికిని న్యాయము తీర్చి పరదేశి యందు దయ చూపించి అన్న వస్త్రం అనుగ్రహించువాడు. ఆయన కాపాడే విధానం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఆయన ఎవరిని లెక్క లక్ష్య పెట్టేవాడు కాదు, నరుని ముఖం చూసేవాడు కాదు. ఆయన మన ముఖం చూస్తే కనుక మనం ఎప్పుడో మాడిపోవాల్సిందే. ఇంకా ఆయన దేవునికి నరులకు మధ్యవర్తున్నాడే యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు దేవుడు చూస్తున్నాడు కాబట్టి మనం బతికిపోయినాం. డైరెక్ట్గా ఆయన మన ముఖం చూస్తే కనుక మనం ఈ భూమి మీద అసలు ఉండం. కాబట్టి దేవునికి నరులకు మధ్యవర్తి యేసుక్రీస్తు వైపు ప్రభు చూడడం వల్ల, ప్రభువా వారిని క్షమించు, వారిని కాపాడు, సంరక్షించు, బతికించు, పోషించు అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పడం వల్ల మనం ఇంకా ఈ భూమి మీద ఉన్నాము అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఈ విషయాలు మనము అర్థం చేసుకోవాలని నేను మీకు ప్రేమతో జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉన్నాను. ఇక దేవుని వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకొని చూడగా ఇలాగా మనకు బైబిలు తెలియజేస్తూ ఉంది. మనం చదువుకున్నాం కొలసి పత్రిక మూడు ఇరవై ఐదులో ఆ లేఖన భాగాన్ని అలా ఉంచితే గనుక ఇక మనం చూద్దాం. పాత నిబంధనలో ఒక మాట జ్ఞాపకం చేస్తాం మీకోసమే. చూడండి, ప్రసంగి గ్రంథంలో రాయబడిన మాట, ప్రసంగి గ్రంథం పన్నెండు పద్నాలుగు చూడాలి. ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయము పద్నాలుగు వచనం చూద్దాం. పన్నెండు పద్నాలుగులో గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతిక్రియను అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోనికి తెచ్చును అనే మాట ఉంది.
గూఢమైన ప్రతి గూర్చి దేవుడు విమర్శ చేయడం, ఆయన ప్రతి క్రియను అది మంచిదే కానీ తీర్పులోనికి
అది మంచే గాని చెడే గాని ఆయన తీర్పులోకి తెస్తాడు అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. బైబిల్లో ఈ మాట మనము గత దినాలు చెప్పుకున్నాం కాబట్టి నేను వివరించడం లేదు, ఆ మాట గుర్తుపెట్టుకుందాం. ఆయన ప్రతిక్రియను తీర్పులకి తెస్తాడు. ప్రతిక్రియను, ప్రతి ఆలోచనను, ప్రతి పనిని ఖచ్చితంగా ఆయన తీర్పులకి తెస్తాడు అన్నది మనము జ్ఞాపకము చేసుకునేవారుగా ఉండాలని నేను ప్రేమతో మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ఈ మాటలే మనము ఆ జ్ఞాపకము చేసుకున్నప్పుడు కొరింథీయులకు పౌలు రాస్తూ ఆయన ఇలా చెప్పాడు. చదివిన వాక్యమే అది, అయినా మనం గుర్తు చేస్తాను. మూడు పదహైదులో రాయబడిన మాట, మూడు పదహైదులో రాయబడిన మాట మనం ఆలోచన చేసినప్పుడు, ఒకని పని కాల్చివేయబడిన యెడల వానికి నష్టము కలుగును, అతడు తన మట్టుకు రక్షింపబడును గాని అగ్నిల నుండి తప్పించుకున్నట్లు రక్షింపబడును అనే మాట కనిపిస్తుంది.
ఎప్పుడైతే మనం పాపక్షమాపణ పొంది ప్రభు పనిలో మనం ముందు కొనసాగుతూ ఉంటామో అప్పుడు మన పని నిలబడుతూ ఉంది. అలాగూ కాకుండా ఒకని పని కాల్చివేయబడిన వానికి నష్టం కలుగుతుంది. తన మట్టుకు తానే రక్షించబడతాడు, తన మట్టుకు తాను రక్షించబడతాడు, కానీ అగ్నిల నుండి తప్పించుకున్నట్లు రక్షింపబడతాడంతే. అగ్ని తప్పుతుందంతే, కానీ అవమానం మాత్రం తప్పదు. వేలాది పరిశుద్ధుల మధ్య మనం అక్కడ తీర్పులు నిలబడినప్పుడు అవమానం మాత్రం తప్పదు. అగ్ని తప్పుతుంది. నువ్వు రక్షణ పొందినావు కాబట్టి, పాప క్షమాపణ పొందినావు కాబట్టి నీకు నరకం తప్పుతుంది, అగ్ని తప్పుతుంది. కానీ నీ పనికి నష్టమే, కానీ లాభం అంటూ ఏమీ ఉండదు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. రక్షణ మాత్రం పొందగలడు అంతే, రక్షణ మాత్రం పొందుతాడు, అది గుర్తుంచుకోవాల్సిన సంగతి. ఇక హెబ్రీ పత్రిక ఆరు పదిలో చూడగా, హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయము పదవచనము చూడగా దేవుని వాక్యం మనకి ఇలా చెబుతుంది. ఆరు పదిలో రాయబడిన మాట చూడండి.
మీరు చేసిన కార్యమును
మీరు చేసిన కార్యమును
మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి
మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు.
ఇంకనూ ఉపచారం చేయి చేత తన నామమును బట్టి అన్యాయస్తుడు కాడు.
దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు ప్రేమ గలవాడు, దేవుడు జాలి గలవాడు, దేవుడు కృప చూపేవాడు, దేవుడు ప్రతిఫలం ఇచ్చేవాడు. వాక్యం చెప్తున్న మాట మనం ఎరుగుతాం. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు చే ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుంట చేత అన్నాడు. పరిశుద్ధులకు ఉపచారము చేయుట బైబిల్ చెబుతుంది కదా, నా పేరిట నా పేరట ఒక చిన్నవాణ్ణి చేర్చుకొని గిలాసు నీళ్ళిస్తే పరలోకముల ఫలితము పోదు. నా దాసులను చేర్చుకొని ఆతిథ్యం ఇస్తే ఫలితం పోగొట్టుకోరు, ఇహమందు పరమందు అని ప్రభు చెప్పినాడు. అందును బట్టి మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసిన చేసి ఇంకను ఉపచారము చేయుచుంట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను, బా తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు.
యేసుక్రీస్తు నామాన్ని బట్టి నువ్వు చేసిన ఉపకారం, యేసుక్రీస్తు నామాన్ని బట్టి నువ్వు చేసిన పరిచర్య మర్చిపోవడానికి దేవుడేం అన్యాయస్తుడు కాదు. నీకు ఖచ్చితంగా ఆయన ప్రతిఫలం ఇస్తాడు, ప్రతిఫలం ఇస్తాడు. లోకపరంగానే మనము ఏదైనా ఒక అబ్బాయిని పిలుచుకొని చిన్న పని చేపించుకొని చేపించుకుంటాం. ఊరికి పంపిస్తామా? ఊరికి పంపిస్తామా? పంపించం కదా. మనకి నీళ్ళు ఇచ్చి భోజనం పెట్టి అవసరమైతే డబ్బు కూడా సహాయం చేస్తాం. మనమే ఇట్లా చేస్తే ఆయన పరిశుద్ధులకు తన నామాన్ని బట్టి పరిచర్య చేస్తే, ఉపచారం చేస్తే ఆయన మర్చిపోతాడా? మర్చిపోయే దేవుడు ఆయన. మనం పెట్టి మర్చిపోతాం, కానీ తిన్నోడు మర్చిపోతాడా? పెట్టించిన దేవుడు మర్చిపోతాడా? చాలామంది ఇలా ఊహిస్తుంటారేమబ్బా, వాళ్ళకేమిలే అన్నట్టుగా ఉంటారు. అవునా? అది కాదు. మనకు కలిగింది ఏదైనా కానీ మనము చేయాలా. అబ్రాహాం చేసలేడా? కొంతమంది తెలియకనే దేవదూతలకు ఉపచారం చేశారన్నమాట రాయబడింది. తెలియకనే చేశారు, వారు ప్రతిఫలాన్ని పొందినారు. కనిపించే దేవుని దాసులను చేర్చుకొని పరిచర్య చేస్తే దానికి ప్రతిఫలం ఖచ్చితంగా పొందుతారని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ విషయాలు గుర్తుంచుకోవాలా. దేవుడు అన్యాయస్తుడు కాదు సుమా. ఆయన నీకు మేలు చేస్తాడు, నీకు ఆయన మేలు చేస్తాడు అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఈ విషయాలు మనము అర్థం చేసుకోవాలని నేను మీకు ప్రేమతో జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉన్నాను. ఇక దేవుని వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక చాలా ఉన్నాయి సంగతులు, తర్వాత మనము ధ్యానం చేసుకుందాం. ఏడవదిగా విశ్వాసి చేసిన దుష్కార్యములు అతడు పశ్చాత్తాపం చెందిన దానిని బట్టి శాశ్వత శిక్షకు సంబంధించినంత వరకు శిక్ష లేదు అనేది వాక్యం చెబుతూ ఉంది. అంటే పశ్చాత్తాపం చెందిన దాన్ని బట్టి శాశ్వత శిక్షకు సంబంధించినంత వరకు శిక్ష లేదు. అందుకోసమే క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. ఆయన ఎందుంటే శిక్ష విధి లేదు. ఆయన ఎందు ఉండి తొలగిపోతే కనుక శిక్ష ఖచ్చితంగా ఉంది అన్నది జ్ఞాపకము చేసుకోవాలి. చాలామంది కదా ఈ అంత్య దినాల్లో అనేకుల ప్రేమ ఏమవుతుంది? చల్లారిపోతుంది, చల్లారిపోతుంది.
పడిపోతున్నారు చాలామంది, అలాగనే చచ్చిపోతున్నారు కొంతమంది. పడిపోయిన వాడు తిరిగి లేవాలా, ప్రభు యొద్దకు రావాలా, పశ్చాత్తాపంతో రావాలి. అప్పుడు ఏ శిక్ష విధి లేదు మనకు, ఏ శిక్ష విధి లేదు క్రీస్తునందున్న వారికి. వేషధారులకు, అన్యాయస్తులకు, అక్రమకారులకు, రహస్యంగా జరిగించే పనులకు దేవుడు ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడన్నది దేవుని వాక్యం చెప్తున్న మాట. మనం ఆ విధంగా ఉండకుందాం గాక, ప్రభు కోసమై జీవిద్దాం, ప్రభువులో మనముందాం. ప్రభు మనకు చక్కని జీవితాన్ని, చక్కని ఆలోచన, హృదయాన్ని, నూతన హృదయాన్ని, నూతన మనస్సు పుట్టించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు నైనా వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీవందించిన ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. ఎంతమంది ఈ మాటలు వినగలిగిరో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయం చేయమని మీకు అప్పగించుకుంటూ మరో సందేశముతో మేము కలుసుకునే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.